blousecutting చేసేటప్పుడు నడుం లూజ్ ఆధారంగా చెస్ట్ లూజ్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే నేను వీడియోలో చూపించిన విధంగా కాజా పట్టీని విడిచిపెట్టేసి టేప్ని ఈ విధంగా కొలత బ్లౌజ్కి స్టిఫ్గా ఉండేలా పట్టుకొని కొలుచుకోండి. నడుం లూజ్ అనేది మీరు లూజ్ లూజ్గా కానీ కొలుచుకుంటే సైజ్ అనేది చేంజ్ అయిపోద్ది, కాబట్టి మనం స్టిఫ్గానే పట్టుకొని కొలుచుకోవాలి. ఈ విధంగా కొలుచుకునేటప్పుడు మనకి ఎంతైతే నడుం లూజ్ వస్తుందో, ఒకవేళ ఇక్కడ నాకు 33 వచ్చింది కదా, ఇప్పుడు 34 తీసుకోండి, ఏమైపోదు. లేదు ఎగ్జాక్ట్గా 33, 34 అలా వస్తే అలా తీసుకోండి. కొంచెం ఎక్స్ట్రా వస్తే మాత్రం నెక్స్ట్ నెంబర్కి వెళ్ళిపోండి. ఇక్కడ నాకు 34 వచ్చింది కదా నడుం లూజు. ఇప్పుడు దీన్ని టేప్ని సగానికి మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి 34లో సగం ఎంత అయితే అంత వస్తుంది. మరలా దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి టేప్ని. అంటే మనకు వచ్చిన నడుం లూజుని మనం 4 పార్ట్స్గా డివైడ్ అయితే చేయాలి. ఇప్పుడు మరలా నేను సగానికి ఫోల్డ్ చేశాను కదా, ఇప్పుడు నాకు వచ్చేసి 34లో నాలుగో భాగం వచ్చేసి 8.5 ఇంచీలు అయితే వచ్చింది. సో ఇప్పుడు మనం ఈ 8.5 ఇంచీలు నడుం లూజ్ కింద అయితే మార్కింగ్ అనేది ఫస్ట్ అయితే చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ 8.5 ఇంచీలు కూడా ఈ విధంగా పెట్టుకొని నడుం లూజ్ కోసం అయితే మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా 8.5 ఇంచులు పెట్టుకొని ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. అలానే డాట్స్ కోసం ఒక 1 ఇంచ్ అయితే ఆ 8.5 ఇంచుల తర్వాత అయితే మార్కింగ్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా 1 ఇంచ్ అయితే డాట్స్ కోసం మార్కింగ్ చేసుకోండి. అలానే ఖర్చు కోసం మీ ఇష్టం 1 ఇంచ్ లేదా 1.5 ఇంచ్ లేదా 2 ఇంచెస్ తీసుకోండి. మ్యాక్సిమం 2 ఇంచెస్ తీసుకున్నాకే ట్రై చేయండి. మరీ ఎక్కువ ఖర్చు ఉండకూడదు, అలాగని తక్కువ కూడా ఉండకూడదు. 2 ఇంచెస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చెస్ట్ లూజ్ కోసం మనం నడుం లూజ్ కోసం ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ 8.5 ఇంచుల్ని పైన మార్కింగ్ చేసుకోండి. దీనికి ఇప్పుడు మనము ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. అది ఎలా అంటే చిన్న సైజ్ బ్లౌజ్ అయితే 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. మీడియం సైజ్ అయితే 1.25, అలానే పెద్ద సైజ్ అయితే 1.5 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు 34 వచ్చింది కదా, 34 దాటితే మనకి పెద్ద సైజు. సో నాకు 34 వచ్చింది కాబట్టి పెద్ద సైజు కాబట్టి నేను 1.5 ఇంచ్ అయితే ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఏమీ లేదు, నడుము లూజ్ ఎంతైతే వచ్చిందో అంత మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ మనం కింద డాట్స్ కోసం ఎలాగైతే తీసుకుంటామో అలానే అక్కడ చెస్ట్ లూజ్ కోసం ఎక్స్ట్రా అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. 28 ఇంచుల లోపు వస్తే 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి చెస్ట్ లూజ్ కోసం. అలానే 28 ఇంచుల నుంచి 32 ఇంచులు లేదా 34 ఇంచులు మిడిలో వచ్చింది అనుకోండి, 1.25 ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. 34 ఇంచులు దాటితే కనుక 1.5 ఇంచులు అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. మీకు కరెక్ట్గా చెస్ట్ లూజ్ అనేది సరిపోతుంది. దీనికోసం మనం వేరేగా కొలత బ్లౌజ్ నుంచి చెస్ట్ లూజ్ అనేది ఏమీ తీసుకోవాల్సిన అవసరం ఉండదు.